అనగనగా ఒక అందమైన అడవి ఉంది. ఆ అడవిలో ఒక తాబేలు ఉంది.
నా పేరు అప్పు. అందరూ నన్ను నెమ్మదస్తుడు అని ఏడిపిస్తారు. కానీ నేను ఒక తాబేలుని. నేను ఇంతకంటే వేగంగా పరిగెత్తలేను. నాకు రాళ్లను కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. ఈరోజు ఈ గృహలో రాళ్లు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం.
అయితే ఆ గృహలో అప్పుకి ఒక మెరుస్తున్న రాయి ఒకటి కనిపించింది.
ఇది నీలం రంగులో చాలా బాగా మెరుస్తుంది.
అయితే ఆ రాయిని పైకి ఎత్తగానే ఎగిరే పక్షులు బిగుసుకుపోయాయి, కదిలే పురుగులు ఆగిపోయాయి, కాలమే ఆగిపోయింది.
ఇది కాలాన్ని ఆపేసే మాయజాలం లాగా ఉంది. నా దగ్గర ఉన్న అన్ని రాళ్లకంటే ఇది చాలా విలువైనది.
అయితే ఈ విషయాన్ని అప్పు తన ఇద్దరు ఫ్రెండ్స్ అయిన మల్లి అనే ఉడతకి, బాలు అనే ఏనుగుకి చెప్పింది.
నీ రాయి సంగతి పక్కన పెట్టు. రేపు మన అడవిలో పరుగు పందెం పోటీకి సిద్ధమవ్వు.
ఆ మరునాడు వాళ్ల ముగ్గురూ అడవిలో జరిగే పోటీలకు వచ్చారు.
ఏమైనా ఈరోజు నా రాయిని ఉపయోగించి ఈ పందాన్ని గెలవాలి.
అడవిలో అన్ని జంతువులు ఒక లైన్లో నుంచున్నారు. పరుగుపందెం మొదలయ్యింది. అన్ని జంతువులు చాలా వేగంగా పరుగుపెట్టడం మొదలుపెట్టాయి. అప్పు నెమ్మదిగా ఆ రాయిని తీసి ఎత్తింది.
ఇప్పుడు గెలవడం నా వంతు.
జంతువులు అన్నీ కాలంతోపాటు కదలడం ఆగిపోయాయి. అప్పు ఒక్కడే పరుగు పెడుతున్నాడు. లైన్కి దగ్గరగా రాగానే అప్పు మళ్ళీ ఆ రాయిని ముట్టుకున్నాడు.
నేను ఈరోజు మొదటిసారిగా గెలిచేశాను.
నువ్వు నన్ను దాటినట్టే అనిపించలేదు. అసలు నువ్వు ఎప్పుడు నన్ను దాటావ్?
అప్పు ఏమీ మాట్లాడకుండా అక్కడినుంచి వెళ్ళిపోయాడు.
ఈ బహుమతి చాలా బావుంది.
అప్పుకి చాలా సంతోషం వేసింది. కాని ఆ రాత్రి అప్పుకి నిద్రపట్టలేదు.
నాకు ఎందుకో గిల్టీగా అనిపిస్తుంది. నిద్ర కూడా పట్టట్లేదు.
అప్పు గెలవడంలో నాకు ఏదో అనుమానంగా ఉందిది. నిన్న నేను అడిగినా తను నాకు ఏమీ చెప్పడం లేదు.
అవును, నాకు కూడా అదే అనిపిస్తుంది. మనం అది ఏంటో ఖచ్చితంగా కనిపెట్టాలి.
మన ముగ్గురాం మళ్ళీ ఒకసారి పోటీ పెట్టుకుందాం. ఈసారి మనం అప్పుని గమనిద్దాం. అబ్బూ, నీ గెలుపుకి చాలా సంతోషం. మనం మళ్ళీ ఒకసారి పోటీ పెట్టుకుందాం.
పోటీకి నేను సిద్ధమే. ఈసారి కూడా గెలుపు నాదే.
ఆ ఉడత ఈసారి వాళ్లు పోటీపడే దారిమొత్తం పువ్వుల్ని జల్లింది. ఆ పువ్వులమీద ఎవరైనా పరుగు పెడితే అవి చెల్లాచెదురు అవుతాయి. ఆ ముగ్గురూ పోటీని మొదలుపెట్టారు.
ఈసారి కూడా అప్పు తనతో పాటు ఆ రాయిని తీసుకొచ్చాడు. పరుగు మధ్యలో ఆ రాయితో మళ్లీ కాలాన్ని ఆపాడు. ఈసారి కూడా ఆ రాయి సాయంతో అప్పునే గెలిచాడు.
పువ్వు, అసలు నీ కాళ్ళకు ఎందుకు మొత్తం పువ్వు రేఖలు గుచ్చుకున్నాయి? మా అందరికీ ఆ పువ్వు రేఖలు గాలికి కింద పడిపోయాయి. కానీ నీకు మాత్రం ఆ రేఖలు గుచ్చుకుని ఉన్నాయి.
అవును, నీకు ఎందుకు అలా అంటుకుని ఉన్నాయి?
నేను చాలా పెద్ద మోసం చేశాను. నన్ను మీరందరూ క్షమించండి. నేను నా మాయరాయిని ఉపయోగించి కాలాన్ని ఆపేశాను. అప్పుడు గాలి కూడా ఆగిపోవడం వల్ల ఆ పువ్వు రేఖలు నా కాలికే ఉండిపోయాయి.
ఇక్కడ జరిగింది మొత్తం ఆ అడవికి రాజు అయిన గుడ్లగుబ చూశాడు. అప్పు మోసం చేసి గెలుచుకున్న బహుమతిని తిరిగి ఇచ్చేయమని అన్నాడు. అప్పు ఆ బహుమతితో పాటు తన రాయిని కూడా అడవికి సంబంధించిన పెట్టెలో పెట్టేసింది.
మీరు నా కథని మొత్తం చూశారు కదా. మోసం చేసి గెలిచిన దానిలో ఆనందం ఉండదు. ఆ గెలుపు కూడా ఎక్కువ కాలం మీతో ఉండదు.